ఈరోజు ముత్యాలమ్మ తల్లి దగ్గర బోనాలు చాలా ఘనంగా చేయడం జరిగింది మానుకోట ప్రజలు సుఖశాంతులతో ఉండాలి ఆయు ఆరోగ్యాలతో ఉండాలి పార్టీ కార్యకర్తలు కావచ్చు పార్టీ శ్రేణులు కావచ్చు శ్రాభిలాసులు కావచ్చు అభిమానులు కావచ్చు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ సుఖశాంతులతో ఉండి అన్నం పెట్టే రైతులు దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి తల్లి బెల్లమ్మ తల్లి అలాగే ముద్దాలమ్మ తల్లి కూడా గమనిస్తున్నారు దయచేసి దయచేసి మంచి చేయకుండా పర్వాలేదు కానీ చెడు చూడకూ చెడు చేయకూడదు చెడు ఆలోచన కూడా రాకూడదు మనిషి అనేవాడికి కాబట్టి దయచేసి నా శత్రువులు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను అందరూ బాగుండాలి సుఖశాంతులతో ఉండాలి ఆయు ఆరోగ్యాలతో ఉండాలి దినదిన అభివృద్ధి చెందాలి ఆ భగవంతుడు స్వచ్ఛ సామూల్యంగా పొలాలు పంట పొలాలు అన్ని వ్యాపారస్తులు అందరూ సుఖశాంతులతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఇవాళ మొక్కు చెల్లి ఎత్తడం జరిగింది